మీరు చదువుకున్నారని ఒక హెడ్ వెయిట్ తోటి, ఒక తల పొగరు తోటి, మీకు జీతాలు వస్తున్నాయి, మీకు శాలరీలు వస్తున్నాయని ఒక అహంకారాలతోటి మాత్రం ఎవరైనా కానీ ఇలా చెయ్యొద్దు. ఎందుకంటే మిమ్మల్ని మీ తల్లిదండ్రులు ఎలా కన్నారో అలాగే అబ్బాయిలను కూడా కన్నారు. ఇదొకటి గుర్తించి, ఇదొకటి గమనించి మనం న్యాయస్థానాలే గాని చట్టాలే గాని కొంచెం నిజానిజాలు తెలుసుకొని అరెస్టులు చేసి రిమాండ్లకు పంపిస్తే వాళ్ళకు కూడా కొంచెం న్యాయం జరుగుతుంది. మరి మరి ఇప్పుడున్న అమ్మాయిలందరూ అలాగే ఉన్నారు, ఎవ్వరు తక్కువ లేరు. ఏంటంటే లగ్జరీ లైఫ్లు, ఏ లక్షల్లో శాలరీలు, ఏ ఒక బాయ్ ఫ్రెండ్ ఒకడు ఒక్కొక్క అమ్మాయి ఇద్దరేసి ముగ్గురేసి నలుగురేసి మెయింటెనెన్స్ చేస్తుంది. అమ్మాయిలు తక్కువ ఉన్నారని చెప్పడం వలన లేకపోతే ఇంకా ఏంటా ఏంటా అనేది నాకు అర్థం కావడం లేదు. కానీ ఇదైతే మాత్రం అమ్మాయిలు అయితే మాత్రం ఇప్పుడు మాత్రం చాలా అంటే చాలా డేంజర్ గా ఉన్నారు, చాలా భయంకరంగా తయారై ఉన్నారు అనమాట. ఒక మహిళలతో ఒక మహిళగా మహిళల ద్వారా ఇలా అంటున్నాను అంటే అదేంటంటే నేను వాళ్ళని డైలీ చూస్తున్నాను, వాళ్ళ ప్రవర్తన చూస్తున్నాను, వాళ్ళ నడవడిక చూస్తున్నాను, వాళ్ళ మాటలు చూస్తున్నాను. ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కావట్లేదు.